ఏ సైలెన్సర్ సామంగ్ల పాయసం కంగారులో కంగారు లేపి కొట్టిన దుబాయ్కి నుంచి. ఇక hardik pandya డిసైడ్ అయితే బౌలర్లు వన్ సైడే. ఇక జాంపా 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 కోళ్ళ గంపల ఉయ్యాలు ఊపిన ఒక్కను అని కాబట్టి అన్నీ వాడు ఎంత ఉంటాడు, వాడు మూడు ఫీట్లు ఉంటాడు. అందుకే ఆయన బౌలింగ్లో మూడు సిక్స్లు లేపిన దెబ్బకు దడుచుకున్నాడు వాడైతే. ఇక ఆస్ట్రేలియా అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది లాస్ట్ మినిట్లో సిక్స్లు సపరించడం కల్లా. ఇంక నేను కేఎల్ను కలిపి అంతరించినాం బ్యాడుతున్న వాళ్ళకు ఆస్ట్రేలియాలకు. ఇంక ఇప్పటి నుంచి మాత్రం మాకు పసుపు కలర్ జెర్సీలు కానొస్తే మడత పెడతాం అంతే. ఇక మా టీంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పులి, పులితో సమానం. ఇక అయిపోయింది, ఇక కంగారు తిప్పలాడుడే. ఇక మేమైతే ఫైనల్కి పోయినాం, ఇంకొక మ్యాచ్ ఉంది. ఇక గుండాన్ని వస్తే ఇట్లా గులాబ్ జామ్ చేస్తాం గుండానని, కప్పు మాత్రం మాయని చేస్తాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆస్ట్రేలియాకు బాయ్. భయా ఛాంపియన్ ట్రోఫీ నడుస్తుంది, నెక్స్ట్ వచ్చేది ఐపీఎల్. ఇక అన్ని మ్యాచ్లకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్తో ప్రెడిక్షన్ చెప్పి టెలిగ్రామ్ ఛానల్ ఉంది, ఇక మార్వెల్ ప్రెడిక్షన్. ఇక కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తా, పోయి ఇంట్రెస్ట్ ఉంటే పోయి జాయిన్ అయ్యండి.